సత్యం గారు, మీరు యోగా గురూజీ అయి ఉండి ఈ యొక్క శాలేశ్వరం లింగమయ్య స్వామి దర్శనానికి వెళ్తున్నాం కదా.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఇప్పుడు ఈ దర్శనం చూస్తుంటే లక్షలాది మందిగా, సో ప్రతి సంవత్సరం చైత్రమాసంలో పౌర్ణమి రోజు 2 రోజుల నుంచి స్టార్ట్ అయ్యి ఎవ్రీ ఇయర్ 3 రోజులు జరుగుతుంది కదా.
హ్మ్. హ్మ్. చైత్రమాసం పున్నమి పౌర్ణమి. హ్మ్. అవును.
మరి ఈ యొక్క దారి చూసినట్లయితే ఎంత దీనమైన పరిస్థితిలో ఉందో చూడండి. సో దీనికి మన గవర్నమెంట్ నుంచి ఎలాంటి సహకారం కావాలి ఒకసారి మీ మాటలు చెప్పండి.
ఓం నమః శివాయ. ఏం లేదండి. ఇప్పుడు ఇక్కడ సంవత్సరానికి 3 రోజులు జరుగుతుంది కదా! 11, 12, 13 ఏప్రిల్‌లో చాలా భక్తులు లక్షల మంది పబ్లిక్ వస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఏంటంటే ఒక్కటే అంత బాగుంది. ఇది అడవులు కాబట్టి, ఫారెస్ట్ కాబట్టి ఇక్కడ కొంచెము ఇది ఒక్కటి గవర్నమెంట్ చొరవ తీసుకొని కొన్ని మెట్లుగా ఒక మంచిగా బాట చేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే వయసు మించిన వాళ్ళు కూడా వస్తూ ఉంటారు కదా! సో అదొక్కటి గవర్నమెంట్ దృష్టికి పోయి గవర్నమెంట్ ఇది ఒక్కటి కేర్ తీసుకుంటే అందరు హ్యాపీగా దేవుని దర్శనం చేసుకొని వచ్చేస్తారు.
మరి ఇప్పుడున్న గవర్నమెంట్ ఉంది కదా సార్, కేసీఆర్ అంటే 10 సంవత్సరాలు చేసినాడు, మరి ఆయన చేయలేకపోయినాడు. సో మన రేవంత్ రెడ్డి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కదా, వారికి మరి ఎలాంటి సలహా ఇస్తారు మీరు?
అవును.
ఇప్పుడు ఆయన ఏం చేయమంటారు ఇక్కడ?
సీఎం రేవంత్ రెడ్డి గారికి ఒక్కటే విన్నపం, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఎట్లయినా స్టేట్ గవర్నమెంటా సెంట్రల్ గవర్నమెంటా ఇది ఒక్కటి చొరవ తీసుకోండి. ఇక్కడ చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఓల్డ్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు దేవుని చూడాలని ఒక కోరిక ఉంటుంది.
సార్ మీరు
వాళ్ళకి ఎట్లుంటుందంటే ఆ తపన ఆరాటం, ఇక్కడికి వస్తే మేము పోవాలి, దేవుని దర్శనం చేసుకోవాలి, ఆ ఆరాటం ఉంటుంది. సో ఇప్పుడు ఓల్డ్ వాళ్ళకి ఒక 60-70 ఏజ్ అయిపోయిన తర్వాత ఇక్కడ చాలా పరిస్థితి ఎట్లుందంటే నడవాలంటే చాలా కష్టం ఉంది. కాబట్టి మీరు చొరవ తీసుకొని ఒక మెట్లు కానీ ఇక్కడ సిటీ ఒక అది చేస్తే చాలా బాగుంటుంది, గవర్నమెంట్ చొరవ తీసుకొని.
సార్ ఒకసారి మీ పేరు చెప్పండి, మీరు ఎంత టైం అయింది పోయి వెళ్ళేసి వచ్చే వరకు?
మేము పోవడానికి కనీసం అంటే 3 గంటల టైం పట్టింది.
సార్.
మళ్ళీ రావడానికి 3 గంటల టైం పట్టింది. అయినా చాలా ఇబ్బందికరంగా ఉంది పోవడానికి రావడానికి.
సార్.
దీని మీద చర్య తీసుకొని కొద్దిగా మెట్లు కానీ తర్వాత ఇంకా కొద్దిగా ఏమన్నా అక్కడ మంచి ఏర్పాట్లు చేసేది బాగుంటుందని అనుకుంటున్నాం. ఇంకొకటి అక్కడ ఒక క్యూ లైన్ కానీ తర్వాత అక్కడ ఒక సిస్టమేటిక్ అనేది ఏం లేదు. తోపులాట అనేది చాలా ఎక్కువగా ఉంది. కొద్దిగా దాని మీద కొద్దిగా చర్య తీసుకొని ఒక క్యూ లైన్ పద్ధతిలో పంపిస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
ఓకే సార్, ధన్యవాదాలు. మనం అందరము గవర్నమెంట్ రిక్వెస్ట్ చేద్దాము మన యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా. గవర్నమెంట్ మనకు రేవంత్ రెడ్డి సార్ని ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ఎవరైతే చూస్తున్నారో అందరు కూడా ఏం చేయాలంటే ఈ సీఎం రేవంత్ రెడ్డి దగ్గరికి పోయేంత వరకు మనం అందరు షేర్ చేసుకుంటా పోతే రేపు పొద్దుగాల ఏమైందంటే మనం వచ్చే సంవత్సరం ఇలాంటి ప్రాబ్లం లేకుండా ఖచ్చితంగా 360 రోజులు ఉంది కాబట్టి ఇంకా ఆ 365 రోజులలో సో మనము మనకు